ఈరోజు హార్వెస్టింగ్ అయితే బెండకాయలు, కొన్ని పువ్వులు, ఒక బీరకాయ, కొన్ని వంకాయలు, దొండకాయలు అయితే హార్వెస్టింగ్ జరిగింది. Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి కసిరిని బెండకాయలు, బీరకాయలు, ఇంకా ఏమున్నాయో కూరగాయలు చూసి మనము హార్వెస్టింగ్ అయితే చేద్దాము. బెండకాయలు అయితే పిక్ చేస్తున్నా. ఇవన్నీ బెండకాయ మొక్కలే. ఇలా వెడల్పుగా ఉన్న టబ్బులో ఒక 4-5 మొక్కలు అయితే పెట్టాను బెండకాయ మొక్కలు. ఈ బెండకాయ మొక్కల దగ్గరే చిక్కుడు పాదు, బొబ్బర్ల పాదు పెట్టాను. చిక్కుడుకాయ కూడా ఇలా ఫుల్గా ఫ్లవర్ పట్టింది. ఇదిగోండి బెండకాయలు. ఈరోజు ఒక హాఫ్ కేజీ పైనే రావచ్చు బెండకాయలు అయితే. హార్వెస్ట్ చేద్దాం. బెండకాయలు అయితే ఈ మాత్రం హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు మనము బీరకాయలు అయితే చూద్దాం ఎన్ని వచ్చాయో చూసి హార్వెస్ట్ అయితే చేద్దాం. బీరపాదు వచ్చేసి అక్కడ కార్నర్ నుండి ఉందండి, మీకు కనిపిస్తుందా? ఈ పైన అంతా అల్లుకుంది బీరపాదు. బీరకాయలు ఒక్కటేమో వచ్చిందండి, ఇంకా ఉన్నాయి కానీ అవి సైజు రావడానికి మనకి టైం పడుతుంది గ్రో అవ్వడానికి. ఇప్పుడు ఇదైతే హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ మెంతులు అయితే వేసాను. ఇదిగోండి, ఇది బీరపాదు అటు సైడ్ అంతా ఉంది. హార్వెస్టింగ్ చేద్దాం. ఒక్కటైతే వచ్చింది. వంకాయలు కట్ చేస్తున్నా. ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇక్కడ కూడా కొన్ని బ్రింజాల్స్ అయితే ఉన్నాయి. దొండకాయలు కూడా కట్ చేయాలి, దొండకాయలు కూడా వస్తున్నాయి.
దొండపాదు వచ్చేసి ఇదేనండి. ఇదిగోండి దొండకాయలు కూడా ఇలా వస్తున్నాయి బాగా. ఇది గ్రిల్లికి పెడితే ఇలా మొత్తం మెహందీ ప్లాంట్కి అల్లుకపోయింది. ఇది తీగజాతి రకం కదా. దీని పక్కనే జామ మొక్క పెట్టానండి. జామకాయలు కూడా చూడండి, చెట్టు చిన్నదే అయినా చాలానే వస్తున్నాయి. మంచి మంచి సైజు. ఇక్కడే ఒక 3-4 ఉన్నాయి. ఇదంతా దొండపాదు. దొండకాయలు అయితే మనము ఇప్పుడు పిక్ చేసుకుందాం. ఇదిగోండి పండిన ఆకులు మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ దొండకాయలేనండి. దొండకాయలు అయితే కట్ చేస్తున్నా. ఇదిగోండి దొండకాయలు అయితే ఈ మాత్రం harvest చేశాను. ఈరోజు ఈ మాత్రం వచ్చాయి. రోజ్ ఫ్లవర్స్ కూడా ఇలా cream colour and red colour అయితే బ్లూమ్ అయ్యాయి. ఈరోజు మనము రెడ్ ఫ్లవర్స్ అయితే పిక్ చేద్దాం. ఎల్లో చామంతి అయితే ఒక 3 పువ్వులు అయితే వచ్చాయి, స్టార్ట్ అయ్యాయి చామంతులు కూడా. ఈ 3 అయితే మనము కట్ చేసుకుందాం. ఎల్లో కలర్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇందులో కొన్ని టమాటో మొక్కలు, గోంగూర మొక్కలు, ఇక్కడ వచ్చేసి ఇదిగోండి మ్యారీగోల్డ్, దీని పక్కనే చామంతులు అయితే వేశాను. ఒక 3 చామంతులు అయితే ఈరోజు పిక్ చేశాను. కొన్ని గులాబీలు అయితే కట్ చేశాను. మినీ harvest అండి ఈరోజు. ఇదేనండి ఈరోజు హార్వెస్టింగ్ వీడియో. కాసిన్ని బెండకాయలు, పువ్వులు, దొండకాయలు, వంకాయలు అయితే పిక్ చేశాను. Today ఈ మాత్రం వచ్చాయి. బీరకాయ మాత్రం ఒక్క బీరకాయ అయితే ఈరోజు హార్వెస్ట్ చేశాను. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.